అందరికీ నమస్కారం. ఈరోజు వార్తల్లోని ముఖ్య విశేషాలు: nirudyoga bruthi ఎవరికి ఇస్తారు, ఏజ్ ఎంత ఉండాలి, ఎంత చదివి ఉండాలి, యువనేస్తంలో డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఆన్లైన్ అప్లికేషన్ విధానం ఎప్పటి నుండి అనే విషయాలు వివరించడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you very much. Welcome to my channel. ఎవరికి వస్తుంది అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. క్వాలిఫికేషన్స్ అయితే డిప్లొమా, డిగ్రీ ఆర్ పీజీ చదివి ఉండి ఉండాలి. 10th class చదివాను, ఇంటర్ చదివాను అంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉండదు. అలాగే ఏజ్ లిమిట్ వచ్చి 22 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు వయసు గలవారై ఉండాలి. ఈ రెండు క్వాలిఫికేషన్స్ కనుక మీకు ఉంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే కొన్ని కండిషన్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఏమేం కండిషన్స్ అనేది మీకు వివరించడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకండి. సగం సగం చూసి అప్లై చేసుకుని రిజెక్ట్ అయితే మళ్ళీ ప్రాబ్లం మీకే అవుతుంది. కాబట్టి పూర్తిగా తెలుసుకున్న తర్వాత అప్లై చేసుకోండి. అలాగే ఎప్పుడు అప్లై చేసుకోవాలనేది కూడా వీడియోస్ చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. అలాగే కండిషన్స్ ఏంటంటే ఎంప్లాయ్ అయ్యి ఉండకూడదు. మీరు చిన్న ఉద్యోగం అయినా ప్రైవేట్ జాబ్ అయినా ఏదైనా కూడా చేస్తూ ఉండకూడదు. అలాగే మీకు పిఎఫ్ అకౌంట్ అనేది అసలు ఉండకూడదు. తెల్ల రేషన్ కార్డు ఉండాలి కంపల్సరీగా. అలాగే మీకు 5 ఎకరాల పొలం ఉండకూడదు. 4 వీలర్ బండి కానీ లేకపోతే 4 వీలర్ ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యి మీ ఫ్యామిలీలో ఎవరు ఉండకూడదు. గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేవాళ్ళు ఎవరు కూడా మీ ఫ్యామిలీలో ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ లోన్స్లో ఉండకూడదు. ఒకవేళ మీరు 5 లక్షల లోపు అయ్యి ఉండాలి. 5 లక్షలకు మించి మీరు కనుక గవర్నమెంట్ నుంచి లోన్లు తీసుకుని ఉంటే మీకు ఎలిజిబిలిటీ అనేది రాదు. అలాగే ఏ రకమైన స్కాలర్షిప్ తీసుకోకూడదు. చదువు మొత్తం కంప్లీట్ అయి ఉండాలి, నిరుద్యోగి అయి ఉండాలి. ఈ కండిషన్స్ ఉంటేనే మీరు 3,000 nirudyoga bruthi తీసుకోవడానికి మీకు అర్హత ఉంటుంది. అలాగే మరి వీటిని తీసుకోవాలి అంటే మనకి కొన్ని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీగా కావాలి. అవేంటో చూద్దాం చూడండి. ఆధార్ కార్డుకి మీ మొబైల్ అనేది లింక్ అయి ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి కూడా ఆధార్ లింక్ అయి ఉండాలి. అలాగే క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అంటే మీరు డిగ్రీ కానీ పీజీ కానీ డిప్లొమా కానీ చేసి ఉన్న క్వాలిఫికేషన్ సర్టిఫికెట్ పాస్ అయినట్టుగా మీకు ఉండాలి. అలాగే వర్కింగ్ ఈమెయిల్ ఐడి కావాలి, వర్కింగ్ ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీగా కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎప్పుడు అప్లై చేసుకోవాలి అంటే రేపటిలోపు ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ఉంది. యాప్ వాళ్ళు ఇంకా మనకి అఫీషియల్గా లాంచ్ చేయలేదు. యాప్లో కానీ అలాగే వెబ్సైట్లో కానీ మనం అప్లై చేసుకునే విధానం ముందు ముందు అర్థమవుతుంది. అఫీషియల్గా వాళ్ళు తెలియజేసిన వెంటనే మీకు ఒక వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంది. కాబట్టి మన ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ అలాగే వార్తా విశేషాలని మన ఛానల్లో తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్స్ కనుక మీరు కలిగి ఉంటే, మీరు అప్లై చేసుకుంటే మీకు nirudyoga bruthi 3,000 వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీ కామెంట్ని పిన్ చేసి నేను మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి నిరుద్యోగులందరికీ ఇది ఒక శుభవార్త, ఉపయోగించుకోండి. Thank you.